అందరికీ వందనాలు. నా పేరు బిషప్ సత్యకిరణ్ ముక్తిపూడి. క్రైస్తవులు అనబడిన వాళ్ళు హిందూ దేవాలయంలో ఉద్యోగం చేయవచ్చు అనే అంశం గురించి మాట్లాడుకుందాం. మనం పనిచేయడానికి అనేక సందర్భాలు, చోటులు, పరిస్థితులు దొరుకుతూనే ఉంటాయి. కానీ చాలామంది క్రైస్తవులు అని అనిపించుకుంటున్న వాళ్ళు, క్రీస్తుని అనుసరిస్తున్నాము అని అనిపించుకుంటున్న వాళ్ళు హిందూ దేవాలయాలలో కూర్చొని ఉద్యోగాలు చేస్తూ ఉన్నారనేది బహిరంగంగా మనకి వినిపిస్తున్నటువంటి కొన్ని వార్తలు. అయితే క్రైస్తవులు మరి అక్కడ ఉద్యోగం చేయొచ్చా? ఖచ్చితంగా చేయకూడదు. ఎందుకంటే అక్కడ నుండి మీకు వస్తున్న డబ్బు ఏదైతే ఉందో, అక్కడ నుంచి మీరు ఆ స్థలంలో ఉండి పొందుతున్న ఉపాధి ఏదైతే ఉందో అది ఆశీర్వాదకరమైనది కాదు. దేవుడు ఏం చెప్తున్నాడంటే నిన్ను పోషించే బాధ్యత నాది అని చెప్తున్నాడు. అలాగే నువ్వు దేవుని నమ్ముకున్న తర్వాత ఇంకా అన్య దేవతల విగ్రహాల దగ్గర, అన్య దేవతల పాదముల యొద్ద ఉండాల్సిన అవసరం లేదు. వాళ్ళు దాన్ని పవిత్రంగా చూసుకుంటున్నప్పుడు మీరు ఇంకొక దేవుణ్ణి ఆరాధిస్తూ అక్కడ ఎలా ఉండగలుగుతారు? ఒక వ్యక్తి ఇద్దరు యజమానులకి దాసుడిగా ఉండలేడు కదా. నీవు కొలువు చేయదలుచుకుంటే దేవుని దగ్గరన్నా చెయ్యి, లేదా ఆ దేవుని దగ్గరన్నా చెయ్యి. ఇతరుల మనోభావాలను దెబ్బతీసే విధంగా మనం ప్రవర్తించకూడదు అని నా యొక్క సలహా, సూచన. ఎందుకంటే ఆ హిందూ దేవాలయము వాళ్ళకి పవిత్రమైనది, వాళ్ళు దాన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. దాని లోపలికి వచ్చేవాళ్ళు, బయటికి వెళ్ళే వాళ్ళు కూడా వాళ్ళు ఏర్పరచుకున్నటువంటి నిబంధనల ప్రకారం ఉండాలని వాళ్ళు ఆశపడుతున్నారు. కాబట్టి క్రైస్తవ్యాన్ని మధ్యలో స్వీకరించిన వాళ్ళు కానీ, లేదా మొదట నుండి క్రైస్తవ కుటుంబాలుగా ఉన్నవాళ్ళు కానీ దేవాలయాలలో పనిచేయటం అనేది నాకు వ్యక్తిగతంగా ఎంత మాత్రం ఇష్టం లేదు. బైబిల్ కూడా ఏం చెప్తుందంటే అటువంటి ప్రదేశాలకి మీరు దూరంగా ఉండమని చెప్తుంది. కాబట్టి నీవు దేవుని యందు విశ్వాసం ఉంటే, దేవుడు నిన్ను పోషిస్తాడన్న నమ్మకం ఉంటే అటువంటి ఉద్యోగాలను మీరు విడిచిపెట్టి మీ కుటుంబంతో సహా బయటికి రావాల్సిందిగా నేను కోరుతూ ఉన్నాను. హిందూ దేవాలయాలు, హిందూ దేవాలయ ప్రాంగణము, హిందూ దేవాలయంలో జరిగే విషయాల గురించి మరి క్రైస్తవులు ప్రవేశం లేకుండా దానికి దూరంగా ఉండటమే ఎంతో శ్రేయస్కరం. అది వారికి పవిత్రమైనది. దేవుడు నిన్ను దాన్ని విడిచిపెట్టి రమ్మన్నాడు గనుక మీరు ఆ ఉద్యోగాన్ని అంటిపెట్టుకొని అక్కడ మాత్రమే ఉండాలని కోరుకోకుండా బయటకు వచ్చేయండి. ఎందుకంటే హిందూ భక్తులు ఇస్తున్న డబ్బులో నుండి మాత్రమే మీకు జీతాలు చెల్లించబడుతున్నాయి. అతడు ఆ భక్తితోనూ ఆ దేవత మీద నమ్మకంతోనూ దానిలో డబ్బు జమ చేస్తున్నాడు. ఆ డబ్బుని మీరు మీ ఇంటికి తెచ్చుకుంటున్నారు.
కాబట్టి అది మంచి పని కాదని నా అభిప్రాయం. మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ దగ్గరలో ఉన్న ఏదైనా చర్చికి వెళ్ళండి, వాక్యం తెలుసుకోండి, బైబిల్ని తీసుకొని నేర్చుకునే ప్రయత్నం చేయండి. మీకేమైనా సందేహాలు, ప్రశ్నలు ఉంటే మీ దగ్గరలో ఉన్న పాస్టర్ గారిని అడగండి, వారి నుంచి నేర్చుకోండి. ఒకవేళ సంతృప్తికరమైన సమాధానాలు మీకు దొరక్కపోతే దయచేసి మాకు ఫోన్ చేయండి. అలాగే మీరు సత్తెనపల్లి పరిధిలో కానీ సత్తెనపల్లికి దగ్గర కానీ ఉండి ఉంటే మీరు మా దగ్గరికి వచ్చి దేవుణ్ణి ఆరాధించడానికి మిమ్మల్ని మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ మీరు ఏ చర్చికైనా కట్టుబడి అక్కడికి వెళుతూ ఉంటే కనుక అక్కడే చక్కగా నేర్చుకోండి. మీ ప్రశ్నలు ఆ పాస్టర్ గారిని అడగండి. ఆ పాస్టర్ గారి దగ్గర నుంచి నేర్చుకొని ఆత్మీయంగా బలపడాలని కోరుకుంటున్నాను. అందరికీ వందనాలు.